రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా లక్ష హిందూ సమ్మేళనాలు నిర్వహిస్తున్నట్లు కాకినాడ హిందూ సమ్మేళన నిర్వహణ సమితి అధ్యక్షుడు నారాయణ మురళి తెలిపారు. సమితి కాకినాడ అధ్యక్షుడు నారాయణ మురళి ఆర్ఎస్ఎస్ నాయకులతో కలిపి బుధవారం కాకినాడలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అనే నినాదంతో ఈ హిందూ సమ్మేళనాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కాకినాడ నగరం జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు భారీ ఎత్తున జరుగుతాయని అన్నారు. ప్రతి హిందువు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ జిల్లా సంచాలకులు సిహెచ్ విజయ్ ప్రకాష్, ఆర్ఎస్ఎస్ నగర సంచాలక్ టిఎస్వి ఆదిత్య శర్మ, ఆర్ఎస్ఎస్ నగర కార్యవాహ వి బాలాజీ, ఆర్ఎస్ఎస్ విభాగ్ సహ సంపర్క్ ప్రముఖ్ అప్పాసి, వివి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి ఈ NCS group of companies chairman Shri Narayana Murali గారికి, అలాగే మా తోటి సంఘ స్వయంసేవక బంధువులకి, పత్రికా విలేకరులు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తూ, నమస్కారాలు చెప్తూ ఈ కార్యక్రమం ఉద్దేశం చెప్తాను. ఆర్ఎస్ఎస్ పుట్టి 100 ఇయర్స్ అయింది. ఒక సంస్థ 100 ఇయర్స్ ఇలా మనుగడకు సాగించడం ఏ ఉద్దేశంతో అయితే ప్రారంభమైందో అలాగే సాగించడం అనేది ప్రపంచంలో అరుదు అని చెప్పి అందరూ చెప్తున్నారు. మేము ఈ సందర్భంగా హిందూ సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క అన్ని కులాలు వర్గాల మధ్యలో ఐక్యత తీసుకొచ్చి మొదటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ పుట్టింది హిందూ ఐక్యత కోసం. హిందూ ఐక్యత లేకపోవడం వల్లే మన స్వతంత్రం కోల్పోయామని చెప్పి ఈ సంఘం స్థాపించిన డాక్టర్జీ ఆయన భావించబట్టి ఈ సంఘం స్థాపించారు ఆయన. కాబట్టి ఇవాళ మనం ఆయన యొక్క ఆబ్జెక్ట్స్కి అనుగుణంగా ఈ యొక్క హిందూ సమ్మేళనాల ద్వారా మళ్ళీ మనం అందరినీ కులాలకి వర్గాలకి అన్నిటికీ రాజకీయాలకి అతీతంగా కలపాలి అని చెప్పేసి అనుకుంటే దానికి మా పెద్దలు నారాయణ మురళి గారు ఈ నగరానికి అధ్యక్షులుగా ఈ అన్ని కమిటీలుగా ఉండటానికి వారు ముందుకు రావటం చాలా సంతోషించదగ్గ విషయం. కాకినాడలో 50 బస్తీలు ఉంటాయి. 50 బస్తీల్లో కూడా అంటే కనీసం సుమారు 5,000 10,000 జనాభా ఉన్న ప్రాంతానికి ఓ బస్తీ కింద మేము అనుకుని అక్కడ కనీసం 1000-1500 మందితో ఈ యొక్క సమ్మేళనం నిర్వహించాలి. ఈ డిసెంబర్లో సుమారుగా కాకినాడ నగరంలో 50 సమ్మేళనాలు, అలాగే రూరల్ ఏరియాలో 6 సమ్మేళనాలు జరుగుతాయి. ఇవన్నీ విజయవంతం కావడానికి పాత్రికేయులు మీరందరూ కూడా మీ సహకారం మాకు ఎంతో అవసరం. మా కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు ఎక్కడ జరుగుతున్నా కూడా ముందుగా మీకు ఇన్ఫర్మేషను మా యొక్క మీడియా ఇన్ఛార్జ్ ద్వారా మీకు వస్తూ ఉంటుంది. దానికి తగిన కవరేజ్ ఇచ్చి బాధ్యతతో ఉన్న భక్తి, ఆధ్యాత్మికతో కూడిన భక్తి, ఇటువంటి ఒక శీల లక్షణాలు ఉండటం వల్ల మనుషులు చక్కటి వ్యక్తులుగా తయారవుతారు. చక్కటి వ్యక్తులు ద్వారా చక్కటి కుటుంబాలు, మంచి కుటుంబాలతో మంచి సమాజం, అలాగా మన దేశం కూడా మంచిగా అభివృద్ధి బాటలో నడుస్తుందని చెప్పి మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఇందాక పంచపరివర్తన గురించి వారు చెప్పారు. పంచపరివర్తనలో మేము చేయబోయేది ఏమంటే సామాజిక పరివర్తన, పర్యావరణ పరిరక్షణ, అలాగే సివిల్ ఒబీడియన్స్ అంటే సివిక్ సెన్స్, అందరూ బిహేవ్ చేయాలి, టైంకి ట్యాక్సులు కట్టాలి, అక్కడ పోలీసు ఉన్నా లేకపోయినా రోడ్డు గడ్డ పక్కన వెళ్ళాలి, రెడ్ లైట్ పడితే ఆగాలి. ఇటువంటి చక్కటి ప్రభుత్వానికి కోఆపరేట్ చేసినటువంటి పబ్లిక్. ఈ తర్వాత మన కుటుంబ పరివర్తన అంటే కుటుంబాలు మంచి కుటుంబాలు ఉంటే మంచి దేశం, మంచి సమాజం ఉంటుంది. మన మామిడి తాండ్ర ఆత్రేయపురం ఓ బ్రాండ్, ఇలాంటి బ్రాండ్లు అభివృద్ధి చెందాలి వాడవాడల. కాకినాడలో కూడా వాళ్ళు చూస్తుంటే ఏదో నాయుడు గారి పొలావ్ అని చెప్పి ఇలాంటివి వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే లోకల్ బ్రాండ్స్ కాబట్టి ఇది స్వదేశీ స్వభోజనాన్ని గుర్తు. కాబట్టి విదేశీ భోజనాలు, విదేశీ అలవాట్ల వల్ల కూడా వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతిన్నాయని ఏషియన్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అయినటువంటి నాగేశ్వర రెడ్డి గారు ప్రముఖంగా చెప్తున్నారు ఇవాళ. కాబట్టి మన ఏరియాలో పండిన పంట మనం తింటే మనకు కూడా ఆరోగ్యం. కాబట్టి స్వదేశీ స్వభోజనం ఈ రకంగా ఈ స్వదేశీ అలవాట్లని ప్రమోట్ చేయటం ఈ పంచపరివర్తనలో భాగం. కాబట్టి అందరికీ కూడా ఈ సహకరిస్తున్న పెద్దలకి, ఈ కమిటీ సభ్యులు అందరికీ ఎంతో నగరంలో ఎంతో ఉన్నత మంచి లబ్ధ ప్రతిష్ఠులైన వ్యక్తులందరూ కూడా ఈ కమిటీలో అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా, సెక్రటరీస్గా, ట్రెజరర్గా ఉండడానికి మాతో కొంచెం ముందుగా కొంతమంది.